ముందస్తుగా మురిపించిన వర్షాలు కీలక సమయంలో ముఖం చాటేయడంతో తెలంగాణలో వాతావరణం వేసవిని తలపిస్తోంది. సమృద్ధిగా వానలు కురవాల్సిన సమయంలో వర్షాల కోసం రైతన్నలు మేఘాల వైపు చూడాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. రుతుపవనాల ప్రభావం మందగించడంతో వర్షాభావ పరిస్థితులు నెలకొని సగటు వర్షపాతం తగ్గిందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇక వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా పంటలు వేయాలంటున్న హైదరాబాద్ వాతావరణ శాఖ సైంటిస్ట్ శ్రీనివాసరావుతో inews ప్రతినిధి ప్రవీణ్ ఫేస్ టు ఫేస్.
మురిపించినటువంటి ఋతుపవనాలు ముఖం చాటేశావి. తెలంగాణ రాష్ట్రంగా విస్తారంగా వర్షాలు కురుస్తాయని చూస్తున్నటువంటి రైతులు కూడా వర్షాల కొరకు ఎదురు చూస్తున్నారు. మనతో పాటు మాట్లాడడానికి అయితే వెదర్ సైంటిస్ట్ శ్రీనివాస్ సార్ ఉన్నారు, మాట్లాడదాం. సార్ నమస్కారం సార్. సార్, అయితే ముందస్తుగానే ఋతుపవనాలు వచ్చాయి అంటూ సంతోషపడ్డారు రైతులందరూ కూడా. అయితే ఋతుపవనాలు ఈ విధంగా ముఖం చాటేయడం కారణం ఏమై ఉంటుంది?
మనకి ఋతుపవనాలు ప్రవేశించిన తర్వాత మొదటి వారం వర్షం పడిన తర్వాత మనకి చాలా గ్యాప్ అనేది ఆల్మోస్ట్ అంటే జూన్ జూలై మనం ఈరోజు 16వ తారీఖు 17వ తారీఖు వరకు కూడా పెద్దగా వానలంటూ లేవు. మనకి అడపాదడపా కొద్దిగా 2-3 సెంటీమీటర్ల వర్షపాతం పడటం తప్పించి పెద్దగా వర్షాలు లేవండి. దీనికి కారణం ఏంటంటే మనకి మాన్సూన్ ఓవరాల్గా బాగానే ఉంది. ఉత్తర భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో విస్తృతంగా వర్షాలు పడుతున్నాయి. అలాగే మనకి పశ్చిమ కోస్తాలోని ప్రాంతంలో ఇటు కోస్టల్ మహారాష్ట్ర, కోస్టల్ కర్ణాటక, మన ఈ తీరంలో కూడా చాలా మటుకు వర్షాలు పడుతున్నాయి. ఓన్లీ తెలంగాణ దాని పరిసర ప్రాంతాల్లో ఉన్న కోస్తా ఆంధ్ర తీరము, అలాగే తెలంగాణ కానుకుని ఉన్న మహారాష్ట్రలోని కొన్ని ప్రాంతాలు, మధ్యప్రదేశ్లోని కొన్ని ప్రాంతాలు, ఈ ప్రాంతాల్లో మనకి వర్షాలు లేవు. దీనికి కారణం ఏంటంటే మనకి నైరుతి ఋతుపవనాలు ప్రవేశించినప్పటికీ ఆ ఋతుపవనాలు ప్రవేశించిన గాలులు చాలా వేగంతో ఉంటాయి. 60-70 కిలోమీటర్లు పైగా వేగంతో ప్రయాణిస్తూ ఉంటాయి. అయితే ఆ గాలుల్ని ఆపగలగడానికి ఏదైనా మనకి సినాప్టిక్ ఫీచర్ అంటాం, అది కావాలి. అది ఏంటంటే మనకి పశ్చిమ మధ్య బంగాళాఖాతం ప్రాంతంలో అల్పపీడనాలు ఏర్పడుతుంటాయి మాన్సూన్ సీజన్లో. అల్పపీడనం ఏర్పడినప్పుడు ఏమవుతుందంటే ఈ స్ట్రైట్గా పోయే గాలులు ఇక్కడ అపసవ్య దిశలో తిరగడం ప్రారంభిస్తాయి. సో ఇక్కడ అపసవ్య దిశలో తిరగడం ప్రారంభించినప్పుడు మనకి ఈ గాలుల యొక్క వేగంను కొంతవరకు నిరోధించబడుతుంది. జస్ట్ లైక్ మనం వెహికల్లో వెళ్తున్నప్పుడు టర్నింగ్ తిరిగితే ఎలాగైతే మనం వేగం తగ్గించుకుంటామో ఇది కూడా ఇక్కడ టర్న్ అవుతుంది కాబట్టి మనకి ఈ వెనకాల వచ్చే గాలులన్నిటికీ కూడా వేగం తగ్గి ఆ మాయిశ్చర్ అక్యుములేషన్ అనేది మీద ఈ ల్యాండ్ మాస్ మీద అవటం వల్ల అక్కడ క్లౌడింగ్ ఏర్పడి వర్షాలు పడుతూ ఉంటాయి. అయితే మనకి గత నెల 15 రోజులను బట్టి ఈ ప్రాంతంలో మనకి అల్పపీడనం ఏర్పడకుండా గ్యాంగెటిక్ వెస్ట్ బెంగాల్ అంటే ఈ ప్రాంతంలో ఏర్పడుతున్నాయి. ఇది మనకి చాలా దూరమైన ప్రాంతం అవటం వల్ల మన మీద ప్రభావం చాలా తక్కువ ఉండి మనకి ఓన్లీ క్లౌడీనెస్, అడపాదడపా కొద్దిపాటి జల్లులు మాత్రమే పడుతున్నాయి. ఇది కారణం అండి.
మెయిన్గా గాలుల తీవ్రతనే కారణం అని ఏమన్నా ఇదా?
గాలుల తీవ్రత ఎప్పుడూ ఉంటుందండి. మనకి మాన్సూన్ విండ్స్ ఏంటంటే మనకి దక్షిణార్ధగోళం సదరన్ హెమిస్ఫియర్లో పసిఫిక్ మహాసముద్ర ప్రాంతం నుంచి బయలుదేరి కొన్ని వేల కిలోమీటర్లు ప్రయాణించి భూమధ్య రేఖ దాటుకుని మన భారతదేశానికి వస్తాయి. సో అంత వేగం లేకపోతే ఇక్కడికి చేరలేవు. సో వేగం అనేది ఎప్పుడూ ఉంటుంది. అయితే ఆ వేగాన్ని నిరోధించడానికి మనకి అప్పుడప్పుడు లో ప్రెషర్స్ ఏర్పడతాయి. లో ప్రెషర్ ఏర్పడినప్పుడు ఏమవుతుందంటే అపసవ్య దిశలో ఆ లో ప్రెషర్ చుట్టూ గాలి తిరగడం వల్ల ఒక 4-5 రోజులు దాని ఎఫెక్ట్ ఉంటుంది. ఆ 4-5 రోజులు కూడా మనకి విస్తృతంగా వర్షాలు పడుతూ ఉంటాయి. అయితే ఈ ఫినామినా మనకి ఇప్పుడు రాలేదు. అయితే ఈ లో ప్రెషర్స్ కూడా ఎందుకు ఏర్పడతాయంటే మనకి ఈ ల్యాండ్ మాస్కి సముద్రంకి ఉన్న టెంపరేచర్ డిఫరెన్సెస్ వల్ల మనకి లో ప్రెషర్స్ ఏర్పడుతుంటాయి.
మెయిన్గా చూసుకుంటే సార్, తెలంగాణలో ఇంత వర్షాభావ పరిస్థితులు రావడానికి కారణం ఏమై ఉంటుంది?
అయితే ఒక కారణం అంటే ఈ కారణాలు పూర్తిగా లోతుగా విశ్లేషించాల్సి ఉంటుందండి. ఎందుకంటే మాన్సూన్ ఓవరాల్గా బాగానే ఉంది, మన ప్రాంతంలోనే తక్కువ ఉంది. అయితే ప్రస్తుతం అనుకుంటున్న కారణం ఏంటంటే మనకి మే నెల, ఈసారి మే నెలలో అత్యధిక లో టెంపరేచర్స్ రికార్డ్ అయ్యాయి. మనకి 25 సంవత్సరాల్లో చల్లని మే నెల కింద మనం ఒక 25 సంవత్సరాల డేటా తీసుకుని మేము విశ్లేషిస్తే ఈ మేలో మనకి అసలు ఒక్క హీట్ వేవ్ కూడా లేదు. మనకి టెంపరేచర్లు ముఖ్యంగా నార్త్ తెలంగాణలో అత్యంత వేడిమి ఉండే ఆదిలాబాద్ ఆ ప్రాంతంలో నార్మల్ టెంపరేచర్ కంటే 9 నుంచి 10 డిగ్రీలు కూడా తక్కువ నమోదయ్యాయి. సో మనకి మే నెలలో వేడిమి ఎక్కువ ఉన్నట్టయితే యాక్చువల్గా ఏంటంటే మాన్సూన్ రాక కూడా అదే కారణం. మాన్సూన్ మనకి దక్షిణార్ధగోళంలో ఉన్న గాలులు ఇక్కడి వరకు రావడానికి కూడా రాజస్థాన్ ప్రాంతంలో విపరీతమైన వేడి ఉండి ఇక్కడ ఒక లో ప్రెషర్ క్రియేట్ అయ్యి ఆ దక్షిణార్ధగోళంలో పసిఫిక్ సముద్ర ప్రాంతంలో హై ప్రెషర్ ఉండటం వల్ల ఈ రెండింటిని ఈక్వల్ చేయడానికి అక్కడి నుంచి ఇక్కడికి విండ్స్ వస్తూ ఉంటాయి. అయితే మనకి ప్రస్తుతం అనుకుంటున్నది ఏంటంటే ఇక్కడ మనకి మే నెలలో పెద్దగా టెంపరేచర్స్ లేనందువల్ల ఇక్కడ ఏర్పడకుండా కొంచెం పైన ఏర్పడుతున్నాయి. అది మనకి దూర ప్రాంతం అయినందువల్ల ప్రస్తుతం మనకి వర్షాలు తగ్గినట్టుగా భావిస్తున్నాం.
సార్, మెయిన్గా చూసుకుంటే అయితే ఆదిలాబాద్లోనే ఎక్కువగా వేడిగా ఉంటుంది కాబట్టి అక్కడే సమృద్ధిగా ఉన్నాయి, సగటుగా వర్షాలు కురుస్తున్నాయి. మరి తెలంగాణలో మిగతా జిల్లాల పరిస్థితి ఏంటి?
అంటే ఆదిలాబాదులో ఏంటంటే జనరల్గా ఫారెస్ట్ కవరు ఇది ఎక్కువ ఉండటం వల్ల జనరల్గా మనకి వేసవకాలంలో థండర్ స్టార్మ్స్ అయినా వర్షాకాలంలో వర్షాలైనా ఆదిలాబాదు ఆ ప్రాంతంలో ఎక్కువగానే పడుతుంటాయి. అయితే మనకి ప్రస్తుతం రాగల 3-4 రోజుల్లో కొద్దిగా మనకి చేంజ్ కనిపిస్తుంది. ఇక్కడ మనకి ఈ కోస్తా ప్రాంతంలో మనకి గాలులు మలుపు తిరగడము, ఒక సర్క్యులేషన్ ఏర్పడే అవకాశము కనిపిస్తుంది. దీనివల్ల ఏంటంటే కొంచెం మళ్ళీ గాలుల వేగం తగ్గి మళ్ళీ మనకి మాయిశ్చర్ అక్యుములేషన్ అయితే మన తెలంగాణలో రాగల 3-4 రోజుల్లో భారీ వర్షాలకి ఛాన్స్ ఉందని చెప్పి ఒక 5-6 జిల్లాలకి భారీ వర్షాలు, మిగిలిన అన్ని జిల్లాల్లో చెదురుమదురుగా 2 నుంచి 3 సెంటీమీటర్ల వర్షపాతం పడే అవకాశం ఉందని మనం ఈ రోజు నుంచి వార్నింగ్ ఇవ్వడం జరుగుతుందండి.
సార్, మెయిన్గా చూస్తే హైదరాబాద్లో చూసుకుంటే ఎలాంటి వాతావరణ పరిస్థితులు ఉంటాయి?
జిల్లాలో చూసుకుంటే గిట్ట ఎలాంటి వాతావరణ పరిస్థితులు ఉంటాయి ఈ రోజు రేపు?
ఈ రోజు, రేపు, ఎల్లుండి కూడా హైదరాబాద్లో లైట్ నుంచి మోడరేట్ రెయిన్ఫాల్కి అవకాశం ఉందండి. అయితే రేపు ఎల్లుండి ఇంచుమించుగా భారీ వర్ష స్థాయికి, అంటే భారీ వర్షం అంటే మనకి 7 సెంటీమీటర్లు దాటి 12 సెంటీమీటర్ల లోపు మనం భారీ వర్షంగా పరిగణిస్తాము. అయితే అరౌండ్ 6 to 7 centimetres రేపు ఎల్లుండి రంగారెడ్డి జిల్లాలో అలాగే మేడ్చల్ మల్కాజిగిరిలో కూడా పడే అవకాశం రేపు ఎల్లుండి ఉంది. ఈరోజు నైట్ నుంచి కొద్దిగా మనకి పూర్తిగా మేఘావృతమై వర్షాలు పడే అవకాశం వచ్చే 2-3 రోజులు కూడా ఉందండి.
అయితే ఇది వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా పంటలు మార్పిడి కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది అంటూ కూడా వాతావరణ శాఖకు చెందినటువంటి అధికారులు చెప్తున్నారు. అయితే హైదరాబాద్లో కానీ రంగారెడ్డి అండ్ హైదరాబాద్తో పాటు మరికొన్ని జిల్లాల్లో కూడా రేపు ఎల్లుండి వర్షాభావం అయితే ఉంటుంది అని చెప్తున్నారు. మాన్సూన్ ఏర్పడిన తర్వాత నుండి అయితే ఇప్పటి వరకు అయితే 18% కోల్పోయాము. కొన్ని జిల్లాల్లో మొత్తం టోటల్గా 50% వర్షపాత లోటును కూడా కోల్పోయామంటూ కూడా చెప్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ కృష్ణతో ప్రవీణ్, inews, Hyderabad.